Hi friends, welcome back to Aha Oho recipes. నేను మీ పరిమళ. ఈరోజు special no onion no garlic paneer curry ని ఎలా చేయాలో చేసి చూపిస్తున్నాను. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు Paneer అంటే చాలా ఇష్టపడతారు. ఎదిగే పిల్లలకు Paneer హెల్తీ కూడా. కొంతమంది ఉల్లి వెల్లుల్లి తినరు. మనం కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో స్కిప్ చేస్తాం. అలాంటప్పుడు ఉల్లి వెల్లుల్లి వేస్తే ఎంత రుచిగా వస్తుందో అదే రుచితో ఉల్లి వెల్లుల్లి లేకుండా ఎలా చేయాలో చేసి చూపిస్తున్నాను, చూసేయండి. మరి ముందుగా 200 గ్రాముల పన్నీరుని తీసుకోండి. నేను ఇంట్లో విరిగిపోయిన పాలతో వచ్చిన పన్నీరుతో ఈ కూరని చేస్తున్నాను. మీరు బయట కొన్న పన్నీరుతో అయినా చేసుకోవచ్చు. వచ్చేది వేసవి కాబట్టి ఫ్రీక్వెంట్గా మన ఇంట్లో పాలు విరుగుతూ ఉంటాయి. అలా విరిగిపోయిన పాలు వేస్ట్ అవ్వకుండా నీళ్ళన్నీ బాగా వడగట్టి ఇలాంటి కూరలు, స్వీట్స్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మన ఇంట్లో రెగ్యులర్గా దోశలు వేసుకుంటూనే ఉంటాము. ఇలా విరిగిపోయిన పాలతో వచ్చిన పన్నీరుని దోశల మీద కూడా వేసుకోవచ్చు. హాఫ్ లీటర్ పాలకి ఇంచుమించు 200 గ్రాముల Paneer వరకు వస్తుంది. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఒక కడాయిని స్టవ్ మీద పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కొద్దిగా వేగాక 2-3 పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి కట్ చేసుకుని వేసుకోండి. పచ్చిమిర్చి కొద్దిగా వేగాక 2 మీడియం సైజు టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. కూరకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. Paneer రెడీగా ఉంటే జస్ట్ 10 అంటే 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. మూత పెట్టి టమాటాలని మీడియం మంట మీద ఉడికించుకోండి. 5 నిమిషాల లోపులోనే టమాటాలు ఇలా బాగా ఉడుకుతాయి. చూడండి, 5 నిమిషాల లోపులోనే టమాటాలు ఇలా పూర్తిగా ఉడికాయి. ఇందులో ఒక మీడియం సైజ్ క్యాప్సికమ్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని వేయించుకోండి. క్యాప్సికమ్ము టమాటా వల్ల ఈ కూరకి చాలా రుచి వస్తుంది. ఈ రెండు ఉంటే చాలు, కూర టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. క్యాప్సికమ్ వేయించుకోవడానికి ఎక్కువ టైం అవసరం లేదు. కొంచెం క్రంచీ క్రంచీగా ఉంటేనే క్యాప్సికమ్ టేస్ట్ బాగుంటుంది. క్యాప్సికమ్ వేశాక 2 నిమిషాల పాటు వేయించుకుని రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ కసూరీ మేతిని వేసుకోండి. కసూరీ మేతి వల్ల కూరకి మంచి ఫ్లేవర్తో పాటు చాలా రుచి వస్తుంది. ఈ కసూరీ మేతిని అస్సలు స్కిప్ చేయకండి. రెస్టారెంట్లో చేసే ఏ కూరకైనా మంచి ఫ్లేవర్ కోసం ఈ కసూరీ మేతిని వాడతారు. కసూరీ మేతి ఏ సూపర్ మార్కెట్లో అయినా ఈజీగా తక్కువ రేటుకే దొరుకుతుంది. ఇప్పుడు ఇందులో పన్నీరుని వేసుకోండి. మీరు బయట కొన్న Paneer అయితే తురుముకుని వేసుకోండి.
Paneer వేశాక 2 నిమిషాల పాటు నూనె పైకి తేలే వరకు వేయించుకుంటే ఉల్లి వెల్లుల్లి లేకుండా Paneer curry రెడీ అయినట్లే. ఇలా ఒక్కసారి చేసుకు చూడండి. కమ్మగా సాఫ్ట్గా ఉండడం వల్ల పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. 2 నిమిషాల పాటు ఇలా నూనె పైకి తేలే వరకు వేయించుకుని పైన కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే రెడీ అయినట్లే. చూశారు కదా, ఉల్లి వెల్లుల్లి ఏమాత్రం వేయకుండా ఈజీ అండ్ tasty Paneer curry ని. ఇలాంటి కూరలు వేడివేడిగానే చాలా బాగుంటాయి. చపాతీతో కానీ పూరీతో కానీ వేడివేడిగా సర్వ్ చేసుకుని తిని చూడండి. ఎలా ఉందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Aha Oho రెసిపీస్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.